మనము దేవుని యొక్క రాజ్యములోనికి మనము పిలువబడింది దేనికంటే పరాక్రమశాలుల వలె మనము ముందుకు వెళ్ళటానికి దేవుడు మనలను ఆయన రాజ్యములోనికి మనల్ని పిలిచి ఉన్నాడు. అయితే ఇక్కడ దావీదు చూసినట్లయితే ఒక కోరిక కలిగి ఉన్నాడు. ఏం కోరిక? బెత్లెహేము నీళ్లు తాగాలి, ఆ బావి నీళ్ళని తను ఎంతగానో కోరిక కలిగి ఉంది కలిగి తన యొద్ద ఉన్నటువంటి బలాఢ్యుల మధ్య పంచుకొని ఉన్నాడు. ఆ మాటను పంచుకున్నప్పుడు వారిలో ముగ్గురు బలాఢ్యులు మరి మేము వెళ్ళి ఆ నీరు తీసుకొని రాగలమని వెళ్ళటానికి దావీదుకి బెత్లెహేముకి మధ్యలో ఎవరున్నారంటే ఫిలిష్తీయులు దండు దిగి ఉన్నారు. అయితే ఈ ముగ్గురు బలాఢ్యులు ఆ ఫిలిష్తీయుల దండును దాటుకొని వెళ్ళి ఆ బెత్లెహేం బావి యొక్క నీళ్లను తీసుకొని మరి దావీదు యొద్దకు వచ్చినప్పుడు దావీదు ప్రాణానికి తెగించి రక్తాన్ని దారబోసి, మరి మీరు ఈ నీళ్లు తీసుకొని వచ్చి ఉన్నారు కనుక ఈ నీరు త్రాగుటకు నాకు అర్హత లేదు అని, నేను అర్హుడను కాను అని దావీదు ఏం చేశాడు? ఆ నీటిని దేవుని సన్నిధిలో పానార్పణంగా దారబోశాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చూసినట్లయితే జయించేవానికి శత్రువులు అడ్డురారు, జయించేవానికి నెపము అడ్డురాదు, జయించేవానికి పరిస్థితులు అడ్డురావు, జయించేవానికి సాకులు అడ్డురావు, జయించేవానికి మరి ఎలాంటి పరిస్థితి అయినా సాధించి తీసుకొని రాగలరు. అలాగని మన యొక్క దేవుని యొక్క వాక్యంలో మనం చదువుతున్నాం. మరి ఆనాడు విశ్వాసుల వీరుల జాబితాలు మనం చదివినట్లయితే వాక్యంలో వారు విశ్వాసులు, వారు పిరికి వారయ్యుండి కూడా వారు అనేక రాజ్యాలను జయించారని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. వారు దేవుని యొక్క వాక్యంలో ఇంకా అనేకులు రాజ్యాలను జయించారు. విస్ వారికి ఉన్నటువంటి ఆయుధం ఏంటి? గన్నులు కాదు, లేకుంటే డాళ్ళు కాదు, కత్తులు కా కత్తులు కాదు, ఈటెలు కాదు. వారికి ఉన్న డాలు విశ్వాసము. విశ్వాసమును బట్టి రాజ్యాలు ఎన్నో జయించారని దేవుని యొక్క వాక్యంలో మనం చదువుతున్నాం. ఈ దినాన మనం కూడా అలాంటి విశ్వాసాన్ని బట్టి మనకున్నటువంటి ఆలోచనలను, మనకున్న తలంపులను, మనకున్న శరీర, ముఖ్యంగా మన శరీరాన్ని మనం జయించాలి. శరీరమే మనకు పెద్ద శత్రువు. బద్ధకాన్ని, నీరసాన్ని, సోమర్తనాన్ని తీసుకొచ్చి పెడుతుంది. కనుక మన శరీరాన్ని జయించి దేవుని సన్నిధిలో పోరాడి ఏదైనా సరే మనం జయించి మన ఎటువంటి దాన్నైనా సరే సాధించగలిగేలా ఈ నూతన సంవత్సరంలో మనం అడుగుపెట్టి ఉన్నాం. పాతవి వెళ్ళిపోయినవి, పాతవి గతించిపోయినవి. నూతన సంవత్సరంలోకి వచ్చిన మనము ఇకనైనా మరి మనం పరాక్రమశాలుల వలె దేవుని సన్నిధిలో ఉండాలి అంటే మన విశ్వాసాన్ని బట్టి మనలో ఉన్న విశ్వాసము బలము తెచ్చుకొని ఇంకా మునుపటి విశ్వాసం కంటే ఇప్పుడు అత్యధికమైన విశ్వాసములో మనము ప్రతి విషయంలో పోరాడి ప్రతి కార్యాన్ని జయించే శూర కార్యాలు చేసేవారిగా మనము కూడా ఉండాలి. కనుక మన శరీరాన్ని జయిద్దాం. శరీరానుసారమైన మనసును ముఖ్యంగా జయించి ఆలోచనలు, తలంపులు, మరి మన నడక, మన పడక, మన క్రియలు, మన మాటలు సమస్తాన్ని జయించి నూతన పరచబడి దేవుని రాజ్యానికి వారసులమవుదాం. ప్రియ దేవుని బిడ్డలారా.